అండి, ఇదైతే అరుణాచలంలో రూమ్ తీసుకున్నాము. లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడైతే వేరే చోట తీసుకున్నాము, అది చాలా బాగుంది. కాకపోతే అక్కడ ఓన్లీ నాన్ ఏసీని 3500 అంట. ఇంకా లేవని చెప్పేసి ఇప్పుడు సమ్మర్లో నాన్ ఏసీలో ఉండాలంటే ఏం లేదు, తడిసి ముద్దయిపోతాము. అందుకే ఇంక చెప్పేసి రూమ్ గురించి చాలాసేపు తిరిగామండి. అసలు అంటే అప్పటికప్పుడే వెళ్ళటం మూలాన ప్లానింగ్ లేదు కదా, లేదంటే ముందుగా అనుకుంటే బుకింగ్ చేసుకునేవాళ్ళం. ఇది కూడా వచ్చేసి 3500 ఎంత పడిందండి రూము, ఏసీనే. ఇదిగోండి ఇలా పాల పౌడర్లు, coffee, sugar, cups, water bottles, tooth paste, బ్రష్లు, సోప్స్, ఇలా వాటర్ ఏమో హీట్ చేసుకోవడానికి హీటర్, మెనూ కార్డు, ఇవన్నీ అనమాట. ఇలా 2 రూమ్స్ ఇచ్చారు. చక్కగా ఫ్రంట్ రూమ్లో ఏమో ఇలాగా కాఫీలు టిఫిన్లు చేయడానికి, వెనకాల ఒక రూము డబల్ బెడ్రూమ్ అనమాట. అదే డబల్ కాట్ మంచం, వాష్రూమ్ సరిపోద్ది కదా ఓ ఫ్యామిలీకి అనమాట. అది బాగుందండి, చక్కగా దర్శనం అయింది, చక్కగా చూసుకుని వచ్చామన్నమాట.